Friends, welcome to Lavanya vlogs. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ వాల్యుబుల్ లైక్స్ అండ్ సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ ఈరోజు రెసిపీ టొమాటో పుదీనా పచ్చడి అండి. చూద్దాం, రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో. వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ సాయమినపప్పు, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు. తర్వాత ఇంగ్రీడియంట్స్ అండి. ఆరు నుండి ఏడు పచ్చిమిరపకాయలు, అర కేజీ టమాటా, ఒకటి పుదీనా కట్టండి, చిన్న సైజు చింతపండు అండి. ఇప్పుడు మనం పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి. స్టార్ట్ చేద్దాం. ఆయిల్ హీట్ అయింది చూడండి. హాఫ్ స్పూన్ ఆయిల్ వేసాను. దాంట్లో మనం హాఫ్ స్పూన్ సాయమినపప్పు, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు యాడ్ చేస్తున్నానండి. ఇది కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. బ్రౌన్ కలర్లో వచ్చినాయండి. ఇప్పుడు నెక్స్ట్ మనం ధనియాలు యాడ్ చేద్దామండి. వన్ స్పూన్ ఆఫ్ ధనియాలు యాడ్ చేసుకుందాం. ఇది కూడా కొంచెం కలర్ లైట్ కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచి దాని తర్వాత మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకొని తర్వాత పుదీనా యాడ్ చేసుకుందామండి. వేస్తున్నానండి. పచ్చిమిర్చి కూడా ఏగిపోయిందండి. ఇప్పుడు మనం పుదీనా యాడ్ చేసుకుందాం. పుదీనా మంచి అరోమా ఇస్తుందండి. పుదీనా బాగా వేగాలి, పచ్చివాసన పోయే వరకు వేగాలండి పుదీనా. పచ్చివాసన పోయే వరకు వేసుకుందామండి. చూడండి, ఇలా వేగాలండి. ఇంకొంచెం వేగితే పుదీనా కూడా ఫ్రై అయినట్టే. దాని తర్వాత ఏం చేయాలో నెక్స్ట్ చెప్తాను. చూడండి, ఇలా వేగాలి. ఇప్పుడు ఇది వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసి మనం పక్కన పెట్టుకుందాము. పుదీనా వేగింది కదండి. ఇలా మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం కళాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత టమాటోస్ వేయాలండి. ఆయిల్ హీట్ అయ్యిందండి. ఇప్పుడు మనం దీంట్లో టమాటోస్ యాడ్ చేసుకుందాం. టమాటోస్ యాడ్ చేశానండి. ఇప్పుడు టమాటోస్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి దీంట్లో వాటర్ అంతా ఇంకే వరకు కూడా టమాటాస్ని మగ్గించుకోవాలండి. ఒకసారి మూత తీసి టమాటాలు కలుపుదామండి.
టమాటాలు ఇలాగా మగ్గాలండి. దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడాను పోయి టమాటా మగ్గవాలి మగ్గాలి బాగా. చూడండి టమాటాలకి వాటర్ ఎలా వచ్చిందో. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా మనకి ఇంకిపోవాలండి. కనబడుతుందా మీకు? ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయి టమాటా బాగా మెత్తగా ఉడికిపోవాలండి. టమాటా ఉడికిన తర్వాత దీంట్లో చింతపండు యాడ్ చేద్దాం. చిన్నది చింతపండు కొంచెం లైట్గా వేయండి చాలు, ఎందుకంటే టమాటా ముందే మనకి పులుపుగా ఉంటుంది కదా. చింతపండు లైట్గా వేస్తే సరిపోతుందండి. ఇలాగ టమాటా ఈ వాటర్ అంతా ఇంకిపోయి బాగా మగ్గాలి. చూడండి ఫ్రెండ్స్, టమాటోస్కి ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచి తర్వాత మనం చింతపండు యాడ్ చేసుకోవాలండి. అప్పుడు టమాటా కూడా మనకి మెత్తగా ఉడికిపోవిద్ది. టమాటాస్లో వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చింతపండు యాడ్ చేసుకుందాం. చిన్న చాలండి చింతపండు. చింతపండు యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. టమాటాస్ బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ వేసుకుందామండి. మిక్సీలో వేయాల్సింది హాఫ్ జీలకర్ర, ఒక ఐదారు రెబ్బలు వెల్లుల్లిపాయలు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అండ్ ఉప్పు అండి. అందులో మనం టమాటాలో మగ్గించాం కదా చింతపండు, ఆ చింతపండు ఉప్పు రెండు మిక్స్ చేసేసేయాలండి. అండ్ పుదీనాకు, పచ్చిమిర్చి, ధనియాలు, శనగపప్పు అన్నీ మనము వేపుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ పెట్టుకుందామండి. దీన్ని మిక్సీ పెట్టిన తర్వాత లాస్ట్ టమాటో యాడ్ చేసుకుందాం. ఇంగ్రీడియంట్స్ మిక్సీ వేస్తున్నానండి. అండి మిక్సీ వేసాక మనం ఇలాగా కొంచెం బరగ్గా ఉంచుకోవాలండి. టమాటోస్ యాడ్ చేస్తాం కదా, టమాటోస్ యాడ్ చేసిన తర్వాత కొంచెం బరగ్గా ఉంటే మనకు రోట్లో నూరిన టేస్ట్ వస్తుందండి, బాగుంటుంది. ఇప్పుడు ఇందులో టమాటోస్ యాడ్ చేద్దామండి. టమాటోస్ యాడ్ చేశానండి. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి మనం మిక్సీ పట్టుకుందాము. కొంచెం బరగ్గా పట్టుకుందామండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా కచ్చాపచ్చాగా వేసుకోవాలండి. టేస్ట్ కూడా సరిపోయింది, ఉప్పు అది కూడా మనకు పర్ఫెక్ట్గా ఉంది. దీనికి పోపు పెట్టుకుందామండి, అదే తాలింపు పెట్టుకుందామండి. హీట్ అయ్యిందండి. ఇప్పుడు అందులో మనం తాలింపులు వేసుకుందాం. వన్ స్పూన్ తాలింపులు, హాఫ్ స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర అండి. ఇదిగోండి, ఇవి వేగాలండి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఎండుమిర్చి యాడ్ చేయాలి. లైట్ బ్రౌన్గా వచ్చాయండి. ఇప్పుడు ఎండుమిర్చి యాడ్ చేద్దాం. ఎండుమిర్చి కూడా కలర్ చేంజ్ అవ్వాలండి.
ఇది కూడా వేగిందండి. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేద్దాం. మిక్సీ వేసుకున్న టమాటా పుదీనా రోటి పచ్చడి వేద్దామండి. టొమాటో పుదీనా పచ్చడి రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.